జానకి రక్తపు మడుగులో పడిపోయి ఉంటే ఇంటికి తీసుకువచ్చి డాక్టర్ని పిలిపించి తలకి కట్టు కట్టేస్తారు. ఇక జానకి స్పృహలోకి రాగానే రఘురాం కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటి జానకి నన్ను వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నావా అని బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఏమండి, ఇప్పటికీ మీ అవమాన భారాన్ని నేను భరించలేకపోతున్నానండి, అందుకే ఇలా చేశాను అని జానకి చాలా బాధపడుతూ ఉంటే, అయ్యో అత్తయ్య, మేము ఈ ఇంటిని, మిమ్మల్ని, ఆ గుడిని అందరినీ కాపాడుకుంటాము అని ఆజా శ్రీను చెప్తూ ఉంటారు. నువ్వు లేకపోతే మేమంతా ఏమైపోవాలి అని బామ్మ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, నేను అక్కడ శివయ్యని వేడుకుంటున్నప్పుడు ఒక అఘోరా స్వామీజీ వచ్చి శివయ్యకి ఎవరైతే ఎడమ వైపున ఉంటారో, ఎవరైతే ఎడమ స్థానంలో కూర్చొని ఉంటారో వారే ఈ సమస్యకి కారణమయ్యారు, ఆలోచించండి, సమస్యకి పరిష్కారం దొరుకుతుందని చెప్పారండి అని జానకి చెప్పటంతో, ఏంటి ఎడమ స్థానంలో కూర్చున్నవారా అంటే ఎవరు అని రఘురాం అంటే, అంటే పెదనాన్న శివయ్యకి ఎడమ స్థానంలో ఉండేది పార్వతీదేవియే కదా, భర్త భార్యలో సగమంటారు, అంటే పార్వతీదేవి అంటే ఇంట్లో ఉన్న పార్వతీ పిన్నియా దీనికి కారణం అని ఆద్య అంటుంది. లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళు మనల్ని ఎందుకు వెన్నుపోటు పొడుస్తారమ్మా, పార్వతి ఏమీ చేసి ఉండదు అని రఘురాం అంటాడు. ఏంటాద్య టక్కున అంత మాట అనేశావు అని శ్రీను అంటే, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు కదా శ్రీను, నాకెందుకో పార్వతి పిన్ని మీద డౌట్గా ఉంది అని పార్వతి వైపు డౌట్గా ఆద్య చూస్తూ ఉంటే, అబ్బే నేనేం చేయలేదు నేనేం చేయలేదు అన్నట్లుగా పార్వతి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. తర్వాత అనఘాదేవి పొలంలో ఉన్న శివయ్యని పెకిలించబోతూ ఉంటే ఊరి జనాలు రఘురాం అందరూ అడ్డుపడుతూ ఉంటారు. ముందు నా ప్రాణాలు తీసి తర్వాత శివయ్యని కదిలించండి అని రఘురాం శివయ్యకి శివలింగానికి అడ్డుగా కూర్చొని ఉంటాడు. అప్పుడే అనఘాదేవి పోలీసులకి ఫోన్ చేస్తుంది. చూడండి, ఊరి జనాలందరూ అడ్డుపడుతున్నారంటే సిచ్యువేషన్ చాలా కష్టంగా ఉందని అర్థం, మీరు ప్రస్తుతానికి వచ్చేయండి, తర్వాత చూసుకుందాము అని ఇన్స్పెక్టర్ చెప్పటంతో అలాగే అని అనఘాదేవి ఎదురు తిరుగుతూ ఉంటుంది. ఇక రఘురాం మట్టిని చూపిస్తూ ఈ ఊరి జనాలని, ఈ లోకాన్ని, ఈ ప్రపంచాన్ని అందరినీ కూడా కాపాడేది నువ్వే కదా శివయ్య, మరి నీ గుడిని కట్టించే ధైర్యాన్ని శక్తిని నాకు ప్రసాదించు అని వేడుకుంటూ ఉంటాడు.